హలో అండి, అందరికీ నమస్తే. ఒక చక్కనైన లక్ష్మీదేవి Mangala Harathi నేర్చుకుందామండి. అంతకంటే ముందు మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వచ్చింది వచ్చింది శ్రావణ మాసం, వరముల నొసగే శ్రావణ మాసం, ప్రతిరోజు ఒక్క పండుగల నోములు వ్రతములు పూజలంటూ ముల్లోకాలే ఏలే తల్లి లక్ష్మీదేవి శ్రీ వరలక్ష్మీదేవి, ముల్లోకాలే ఏలే తల్లి లక్ష్మీదేవి శ్రీ వరలక్ష్మీదేవి అంటూ మనమంతా కొలిచేదామా. వచ్చింది వచ్చింది శ్రావణ మాసం, వరముల నొసగే శ్రావణ మాసం, ప్రతిరోజు ఒక్క పండగల నోములు వ్రతములు పూజలంటూ పసుపుతో కుంకుమతో నీ నామంతో ధూపదీప నైవేద్యంతో నిన్ను కొలిచేదాము. పాలకడిలో పుట్టిన మా లక్ష్మికి ఎన్నెన్ని అలంకారాలతో నీ పూజ చేసేము. కలిసొచ్చేటి కాలాలకు నువ్వు కదిలొచ్చావులే, అనుకోని వరములే మాకివ్వు మహాలక్ష్మి, పాడెదము నీ పాటలు భక్తితో. వచ్చింది వచ్చింది శ్రావణ మాసం, వరముల నొసగే శ్రావణ మాసం, ప్రతిరోజు ఒక పండగల నోములు వ్రతములు పూజలంటూ ముల్లోకాలే ఏలే తల్లి లక్ష్మీదేవి శ్రీ వరలక్ష్మీదేవి అంటూ కొలిచేదాము. పట్టుకుని నీ పాదము వరమిచ్చే వరకు వదలము తల్లి, నా కలలు తీరే వరకు నిన్ను మేము మరవము తల్లి. శ్రావణంలో శుక్రవారమున నిండు మనసుతో నిన్ను కొలిచేదామమ్మ, వరమీయవే వరలక్ష్మివే అంటూ పాడేదాము నీ నామమై సంకీర్తన చేసేదాము. వచ్చింది వచ్చింది శ్రావణ మాసం, వరముల నొసగే శ్రావణ మాసం, ప్రతిరోజు ఒక్క పండగల నోములు వ్రతములు పూజలంటూ ముల్లోకాలే ఏలే తల్లి లక్ష్మీదేవి వరలక్ష్మీదేవి అంటూ కొలిచేదాము. ఈ సాంగ్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you for watching. Always keep smiling. ఆ అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీమాత్రే నమః.